హాయ్ ఫ్రెండ్స్, నేను డివిఆర్, మీరు చూస్తున్నారు LOGIN HARSHA YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ రేషన్ కార్డులకు సంబంధించిన eKYCకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం eKYC ప్రక్రియను ఈ నెల 29 వరకు పూర్తి చేయవలసిందిగా ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ eKYC రేషన్ కార్డులకు సంబంధించినటువంటి eKYC అనేది జనవరి 31నే గడువు పూర్తవడం జరిగింది. అయితే ఆ గడువును ఈ నెల 29 వరకు పెంచడం జరిగింది. ఎవరైతే రేషన్ కార్డుకు సంబంధించినటువంటి eKYC ప్రక్రియ పూర్తి చేసుకోలేదో వారందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి eKYC ప్రక్రియను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 29 అనేది eKYC పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వం చివరి తేదీగా ప్రకటించడం జరిగింది. కావున eKYC అనేది ఎవరైతే పూర్తి చేసుకోలేదో ఖచ్చితంగా ఈ నెల 29 లోపు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది తెలంగాణ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.